డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చాలా క్లారిటీతో ఒక విషయాన్ని చెప్పిండు. 1949 నవంబర్ 26వ తేదీన నెహ్రూ, పటేల్ వీళ్ళ చేతుల్లో రాజ్యాంగాన్ని, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళ చేతుల్లో రాజ్యాంగాన్ని పెడుతున్నప్పుడు ఏం చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్? ఏం చెప్పాడు? ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్ళు అవుతుంది. అంతకు ముందే చెప్పాడు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలన్నీ ఈ రాజ్యాంగంలో లేవు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రెండు ముఖ్యమైనటువంటి గ్రంథాలు చూడండి. పంజాబ్ లో జాత్పాత్ తోడక్ మండలి ఒక మీటింగ్ పెట్టి కుల నిర్మూలన మీద ప్రసంగం చేయమని చెప్పేసినంటే కుల నిర్మూలన కోసం ఆయన చేసినటువంటి ప్రసంగ పాఠమే కుల నిర్మూలన గ్రంథం. అట్లాగే స్టేట్ అండ్ మైనార్టీస్, రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశాడు. దాంట్లో ఏం చెప్పాడు? చాలా గొప్ప విషయాలు చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్య వాటా ఉండాలి అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమి జాతీయకరణ జరగాలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ విషయాల్ని నెహ్రూ ప్రభుత్వం అంగీకరించలేదు రాజ్యాంగం పెట్టడానికి. అందుకే ఈ రాజ్యాంగాన్ని